బయట పోట్లాడుతున్నారు.
పోనిద్దు.
పోనిత్తను అలా తీసి పారేస్తారేమిటండి? నేను వెళ్ళి చూసొస్తా.
రిక్షావాళ్ళ
రిక్షావాడా ఏమంటాడండి?
ఏమన్నంటాడు చిన్న కొడుకు?
అమ్మో, వాడు విన్నాడేమో నాయనా.
ఉన్నాడంటావు లత్తప్ప, వాడు ఉన్నాడంటావా, వాడు ఉన్నాడంటావు లత్తప్ప, వాడు ఉన్నాడంటావా?
బాబు వింటే ముక్కు మీద గుద్దుతాడు, ముక్కు మూడు ముక్కలయ్యేటట్టు.
ఓయప్పో, గుద్దినా గుద్దుతాడు, ఎద్దులా ఉన్నాడు, పోయి చూసొస్తా. ఎడిపోయాడు లత్తప్ప, లత్తప్ప వాడు అలా వెళ్ళాడు కనుకనే వీడు నా నిలబడి మాట్లాడగలుగుతున్నాడు.
అసలు వాడితో మీకు ఎందుకు వచ్చిందండి?
అక్కడ రూపాయి మాట్లాడాడు ఆ సెంటర్ దగ్గర.
ఎక్కడా?
ఇక్కడికి వచ్చిన తర్వాత నీ యవశంక నా పేశంక 7 సార్లు యథాదిగా చూసి ముప్పాలు మంటడా ఫూల్.
బాబు, మీరు ఎలాగో అర్ధ రూపాయి డబ్బులు వదలుచుకున్నారుగా.
ఆల్ రైట్, అవునా?
వాడు అడిగింది ఒక్క పావల. ఎంత కళేబరాన్ని అక్కడి నుంచి ఇక్కడికి రామా అంటూ ఈడ్చుకొచ్చాడే. ఒక పావల ఇస్తే ఏం పోతుందండి?
ఏమీ పోదు.
ఏం పోతుంది నాయనా?
ఏమీ పోదులే అమ్మా.
ఏం పోతుందండి? ఏమీ పోదు. రాక రాక మా ఇంటికి వచ్చారు అపర కోటీశ్వరులు, చేతుకు ఎముకు లేని మనిషి.
అవును, ఎస్.
పూల రంగడ గారికి స్వాగతం, సుస్వాగతం. ఒక్కసారి మా ఇల్లంతా చూడండి.
లతమ్మా, ఈ బిల్డింగ్ ఈ మధ్యనే కట్టించావా?
అవునండి,
నేను ఎప్పుడూ బయట చూసిపోవటమే కానీ లోపల ఎప్పుడూ చూడలేదు లతప్ప. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, లోపల ఎంత విశాలంగా ఉందో, లోపల చూసే అదృష్టం ఎన్నాళ్ళు కలిగిందనమాట. అబ్బా అబ్బా లతప్ప, ఈ బిల్డింగ్ ప్లాన్ ఎవరు గీశారు?
కాకినాడ ఇంజనీర్ గారు గీశారండి.
కాకినాడ ఇంజనీర్ గారు.
ఇంజనీర్ గారు
లతప్ప, ఆయన ఇక్కడికి వచ్చి గీశాడా? మీరు ఎక్కడికి వెళ్ళి గీయించుకున్నారా? ప్లాను
వారే ఇక్కడికి వచ్చి గీసి వెళ్ళారండి ప్లాను.
అవునులేండి, మీరు కబురు పెట్టాలే కానీ ప్రైమ్ మినిస్టర్ కూడా పనులు ఆపుకుని రావాల్సింది. అబ్బా, లోపల ఎంత విశాలంగా ఉందో. ఆహా ఆహా లతప్ప, ఆ దూరం ఎవరేయించారు?
ఏదండి?
ఆ దూరం ఎవరేయించారు?
అదే నాయన మహానుభావుడు మా మార్గాన్ని పద్మారావు గారు వేయించారండి ఆ దోళాన్ని.
అయ్యో బాబోయ్, ఆయన ఈ మధ్యలో దూరాలు కూడా వేయించున్నాడని మాట. All right all right all right. Latappa, సన్నగా బారుగా ఉంది ఈ దూరం ఎవరేయించారు మధ్యలోది?
ఇది మా తాత నాగేశ్వరరావు గారు వేయించారండి ఈ దోళాన్ని.
నాగేశ్వరరావు గారు వేయించారా? అదే శివరట్ట వంగిపోయిందాడు దూరం,
అయ్యో, ఆయన ఇచ్చేటప్పుడు మంచి దోళాన్నే ఇచ్చారండి.
వాడకం ఎక్కువైపోయింది.
ఆ వాడకం ఎక్కువై వంగింది ఆ దోళం.
All right all right. Latappa, మంచి లావుగా బలంగా ఉంది, ఆ దూరం ఎవరు వేయించారు?
ఇదే నాయన, ఇది మా కాగితాల రమేష్ గారు వేపించాడండి ఈ దోళాన్ని.
పడాల్సిన చోట భలే దూరం పడింది లతప్ప. లతప్ప, ఇంతమందిని దూరాలు ఇచ్చారు కదా, నేను ఒక దూరం ఇస్తా.
ఇవ్వండి.
నేను ఇచ్చే దూరం నువ్వు ఎక్కడెట్టుకుంటావు?
మీరిచ్చే దోలాన్న ఈ వంగిన దానికి పోటీ పెడతాను ఆయన.
All right, all right, all right. Latappa, ఆ గజవరిది, ఆ గజవరిది ఏ డోర్ మూసుందో ఇంకా ఓపెనింగ్ అవ్వలేదా?
ఏదండి? అది మా చిన్నమ్మాయిదండి. లేదులేండి.
ఓపెనింగ్ అవ్వలేదా? దుర్ముహూర్తం పోయిన తర్వాత మంచి ముహూర్తం చూపించి ఓపెన్ చేయించు.
బాబు, మహానుభావుడు మా మరీది మహేష్ గారితో ఓపెనింగ్ చేపిద్దామని ఆ గదలా ఉంచామండి.
All right, all right. ఆయన హస్తవాస్తు నచ్చింది తప్ప, ఆయన ఓపెనింగ్ చేశాడు అనుకో, ఆ తర్వాత మనంతా వాడుకోవచ్చు.
బాబు, మహేష్ గారు కూడా ఎప్పుడు చిత్రగది ఓపెన్ చేద్దామా, ఎప్పుడు చిత్రగది ఓపెన్ చేద్దామని చూస్తున్నారండి.
అందుకే నా సందకాడు పట్టుకుని తిరుగుతున్నాడు కత్తిరే.
ఏంటది?
లతప్ప, లతప్ప, మరి ఈ గది ఎవరిది?
ఇది మా పెద్దమ్మాయిదండి.
అమ్మో, గది చిన్నదైనా దూరం పెద్దదే. లతప్ప, ఏంటి అక్కడికి వచ్చేప్పటి కాలు చేతులు మునిగిపోతున్నాయి?
మొన్న ఏసీ చేపించామండి.
ఏసీ చేయించారా? ఆ గది వరకే చేయించారా? మొత్తం గదులన్నీ చేయించారా?
లేదండి, ఆ గది వరకే చేపించాను.
ఏ ఎందుకని?
తమరు దయదలిస్తే మొత్తం చేపించుకుందామని.
అవునవును, మాలాంటోళ్ళు బాగుండాలే గాని ఊరు మొత్తం బాగు చేస్తుంది మొండ. ఆల్ రైట్. అది మీ పెద్దమ్మాయి గది, మీ పెద్దమ్మాయిది.
పెద్దమ్మాయిది.
నిదానం నిదానం. అబ్బో.
లతప్ప, లతప్ప, కంచు మీద కొడితేనే కంచు పోతుంది, ఇక లోపలికి వెళ్ళి కొడితే పింగాడి పోతాడేమో. అబ్బో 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 అబ్బో. లతప్ప, ఆ గది ఎవరిది?
అది నాదేనండి.
ఏంటట బూజు పట్టుకుపోయింది? దులిపించుకోవట్లేదు లతప్ప. ఏంటట బూజు పట్టుకుపోయింది?
ఎక్కడైనా దులిపేవాడు దొరకాలి కదండి.
అరే రే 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 రే, ఈ ఊళ్ళో దులిపే కుర్రోడు దొరకలేదా?
ఏం ఖాళీ.
లతప్ప, మా కొట్లో పనిచేసే గుమస్తామని పంపించమంటావా?
పొట్టిగా ఉంటాడు, పళ్ళెత్తు.
పొట్టిగా ఉంటాడు, పొళ్ళెత్తి పంపించమంటావా?
బాబు, వాడు ఆ బూజులో ఎక్కడ ఇరుక్కు చస్తాడో ఏమిటోనండి.
లతప్ప, పొట్టివాడైనా మహాగట్టివాడు లతప్ప. పొడిగాటి కర్ర తీసుకుని గుమ్మం బయట దులుపుతాడు బూతు. దులిపించుకుంటావా?
పంపించండి, పంపించండి.
All right, all right, all right.
లతప్ప లతప్ప, లోపలేమిటి శబ్దం వినబడుతుంది?
బాబు, అమ్మాయి సంగీత సాధన చేస్తుందండి.
అమ్మాయి సంగీత సాధన చేస్తుందా?
అవునండి, పెట్టామండి, ప్రారంభించారండి.
మాస్టర్ గారిని పెట్టారా? పాఠాలు ప్రారంభించారా? లతప్ప, హార్మోని బాక్స్ ఆయన్ని తెచ్చుకున్నాడా? మీ సొంత పెట్టేనా?
పెట్టి మా సొంతదేనండి.
పెట్టి మీదేనా? పాప అమాయకుడు బలైపోతున్నాడు, కింద తొక్కలేక పైన నొక్కలేక.
అయ్యయ్యో, ఏమిటండి
అదే లతప్ప, హార్మోని బాక్స్, హార్మోని బాక్స్. లతప్ప, అమ్మాయిని విలు, అమ్మాయిని విలు.
బాబు? మిమ్మల్ని చూచిన దగ్గర నుంచి మా అమ్మాయి పూలరంగడు గారు పూలరంగడు గారు అని మంచం పైనుంచి ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుందండి.
అమ్మ నీ అమ్మ, ఏం లతప్ప, మంచం పైనుంచి ఎగిరెగిరి పడుతుందా?
అవునండి,
అక్కడే పడుతుందా? పక్క పక్క జరుగుతుందా?
అక్కడే పడుతుందండి.
అక్కడే పడుతుందా? లతప్ప, పైన బరువు దానికేమో,
చిచ్చి చాలు ఊరుకో. దరిద్రం.
మరి లేకపోతే కింద ఎవరన్నా ఉండి పొడుస్తున్నారేమో.
చిచ్చి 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 చిచ్చి, మా ఇంట్లో ఎవరండి?
ఇప్పుడు అర్థమైందండి, ఒకేసారి చూసింది కదా దడుచుకుందేమో. భూతవైద్యుడికి కానీ మీ ఫ్యామిలీ డాక్టర్ గారికి కానీ చూపించకపోయారా?
చూపించాము నాయన, మా ఫ్యామిలీ డాక్టర్ గారికి ఈ ఊరే మెడికల్ షాప్ చిన్న గారికి చూపించామండి.
ఎవరైనా చిన్నగారికి చూపించారా? ఏమన్నాడు ఆయన?
అమ్మాయిని గదిలోకి తీసుకువెళ్ళి తలుపులన్నీ వేసేసారండి.
ఏ శేష చేస్తాడు చిన్నగారు?
ఏంటది
పరీక్ష.
బాబు? తలుపులన్నీ వేసేసిన ఒక కంతలోంచి చూస్తూ ఉన్నానండి.
నీకు అలవాటే కదా ఉండకరా, నీ అలవాటు నువ్వు ఎప్పుడు మారుకుంటావు?
బాబు, తలుపులన్నీ వేసేసి అమ్మాయిని ఒక బల్ల మీద పడుకోబెట్టారండి.
పడుకోబెట్టే చేస్తారు మరి పరీక్ష.
ఏంటది?
లతప లతప, ఎన్నకల్లా పడుకోబెట్టాడా బోర్లా పడుకోబెట్టాడా?
ఎలకల పడుకోబెట్టారండి.
ఎన్నకల్లా పడుకోబెడితేనే నా డాక్టర్ చిన్న గారికి సేఫ్టీగా ఉంటది
దేనికి
పరీక్ష చేయడానికే.
బాబు? డాక్టర్ గారికి ఏమిటండి మెడలో ఎంత బారుగా ఉంది?
అదే తప్ప స్టెతస్కోప్, అది ఎంత బారుంటే ఆయన అంత పెద్ద డాక్టర్ అన్నమాట.
బాబు, దాని చివరెంత బిళ్ళ కూడా ఉందండి.
అదేనా తప్ప లైసెన్స్ బిల్ల, జబ్బు కనిపెట్టేది, జనాభా అభివృద్ధి చేసేది ఆ బిల్ల.
బాబు, ఆ బిళ్ళ పట్టుకొని అమ్మాయి పైన పెట్టి
అబ్బా,
అక్కడక్కడ ఎక్కడెక్కడో పెట్టి చూశారండి.
ఎక్కడన్నా పెడతారు తప్ప డాక్టర్లకు లైసెన్స్ ఉంది, జబ్బు ఉన్నా లేకపోయినా పెట్టి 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 తప్ప.
బాబు, అయిపోయాక వెళ్ళిపోమన్నారండి.
అయిపోయిన తర్వాత లేచి వెళ్ళిపోమంటారులే. ఏమన్నారు ఏమన్నారు?
జబ్బేమీ లేదు, మీ మీద బెంగ పెట్టుకుందని చెప్పారండి.
లతప్ప, నువ్వు చెప్పింది యథార్థమా లేకపోతే ఎలక్షన్ ముందు స్టంటా?
పెద్దముండని నేను ఎందుకు అబద్ధం ఆడతానండి? మిమ్మల్నే చూచిందండి.
ఏమో నాకు అనుమానమే.
బాబు, మీకు అనుమానం ఎందుకు కానీ అమ్మాయిని పిలవమంటారా?
రమ్మని చెప్పు. ఇదిగో ఎక్క సైజు బాడీ మక్కి నిరిగిపోతే చెప్పు.
బాబు, అమ్మాయితో ఎవరు వచ్చారని చెప్పనండి.
బుల్లెట్ వచ్చిందని చెప్పు. బుల్లెట్ ఇది 6 అడుగుల బుల్లెట్, ఇది ధైర్యం విసిరిన రాకెట్. ఇది 6 అడుగుల బుల్లెట్, ధైర్యం విసిరిన రాకెట్.
3 అడుగులు లేడు ముండా కొడుకు, ఈడు 6 అడుగులు బుల్లెట్ అంట.
ఓషే ముండా, బుల్లెట్ ఎంత ఉన్నది కాదు, దిగిందా లేదా?
బాబు, పనికిరాని బుల్లెట్లు ఎన్ని దిగితే సుఖమే ఉందండి, ఇది ఉపయోగపడాలిగా.
ఏయ్, ఇది మామూలు బుల్లెట్ కాదే, AK-47 లోది. కొడితే డబ్ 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 పారిపోతారమ్మా.
తొందరగా రావే ముండా కొడుకు కంగారు పడిపోతున్నాడు.
ఎక్కలేక మంచి రేటు మీద ఉందని చెప్పు.
ఒక్కసారి బాబు గారు రెక్క పట్టుకొని బొగ్గులు బస్తాలాగా బరబర బరబర ఇచ్చుకుపోరాదటే. అయ్య టాకు టీకిసిపెట్టు ఆశలాగా వచ్చి పడ్డాడు మొక్క పడినట్టు.
లతపా, ఇస్పేట్ ఆశ కాదు, నీకు కావాల్సింది రెడీ
ఆకాశం రాయండి.
ఓల్డ్ అండ్ ఓల్డ్. నువ్వు వెనుక్కుడు మాట్లాడు, నువ్వు వెనుక్కుడు మాట్లాడు అంతే. చిచ్చి చుట్లకాంతితో ముండ చుట్టకంపు.